ఇది మొక్కజొన్న బిట్టు, Kajapur Vilage. స్క్వేర్గా ఉంది బిట్టు. జస్ట్ డాంబర్ రోడ్ నుంచి జస్ట్ సెకండ్ బిట్టు. అది డాంబర్ రోడ్ కనబడేది, ఆ స్తంభాల కాడ మధ్యలో ఒక బిట్టు ఉంది. తర్వాత ఈ బిట్టే. ఇది ముప్పై ఐదు గుంటలు. దీని పక్కన పత్తి పెట్టింది, అదొక ముప్పై ఐదు గుంటలు. ఇంకో పక్కన ముప్పై ఐదు గుంటలు అది కూడా ఉంది. మొత్తం మూడు ఎకరాల దాకా అవుతుంది మొత్తము. మనకి ఇళ్ళకి వెళ్ళి సపరేట్ సపరేట్గా మనకు ఒక్కొక్క బిట్ కావాలని ఇస్తారు. Pure red soil, east face వస్తుంది. మంచిగా ఉంది రోడ్డు, కార్ వస్తుంది. అది రోడ్డు, ఇది ల్యాండ్.